Hi friends, welcome back to the Paddhu Sivas YouTube channel. So నేనైతే మీ ముందు ఇంకో మంచి వీడియోతో వచ్చేసాను ఫ్రెండ్స్. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసుకోండి. మీరు కొట్టే లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూసారా, మేమైతే ఇవాళ అయితే పార్క్ వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. యాక్చువల్గా లక్కీ కాస్త ఫీవరిష్గా డల్గా ఉంది అనిపిస్తే ఇంట్లో చాలా బోర్గా అనిపిస్తుంది అని, అంటే ఫేస్ అలా ఎక్స్ప్రెషన్స్ పెట్టేసి చాలా డల్గా ఉందనేసి మేమైతే ఇవాళ పార్క్ తీసుకెళ్దాం అనేసి ఇద్దరం అయితే కలిసి పార్క్ తీసుకెళ్ళాం. చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడైతే మనం అన్నీ ఎక్సర్సైజ్ చేయడానికి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుందన్నమాట. సో చూసారా, వాళ్ళ డాడీతో మంచిగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో లక్కీ. అయినా కూడా అంతమంది పిల్లల్లో ఉన్నా కూడా చిరునవ్వు అయితే రాలేదు మా లక్కీకి, చాలా డల్గా ఉందన్నమాట. అండ్ ఇలా పిల్లల్లో చాలామంది ఇలా ఏమైనా డల్గా ఉన్నా కానీ మనమైనా కానీ ఇలా వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తే మనకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వాళ్ళ డాడీ కూడా బాగా ఎంజాయ్ చేసేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా ఎప్పుడు కూడా నేనే ఎప్పుడు ఆడిపించేదాన్ని, ఇవాళ వచ్చేసి నేను వీడియో తీశాను. అండ్ వాళ్ళ డాడీ వచ్చేసి వాళ్ళ అదే లక్కీతో మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చాలామంది పిల్లలు అని చెప్పాను కదా, సో అందరూ కూడా చాలా 1 year పిల్లల నుంచి చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఇక నేనే లక్కీ ఏమో చిన్నదేమో పిల్లలు ఏమైనా పాడేస్తారేమో అని భయం వేసేది, కానీ పర్లేదు చాలామంది పిల్లలు ఉన్నారు. కానీ ఎవరి పనిలో వాళ్ళు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు మంచిగా కూడా. అండ్ ఇక్కడ చూసారా, వాళ్ళ డాడీ ప్రతిదీ ఒక్కొక్క దగ్గర వెళ్ళి 5-5 మినిట్స్ కానీ ఇలా ప్రతిదీ అన్నీ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ మీద కూర్చొనింది చూడండి. అసలు వాళ్ళ డాడీ మీద ఇలాంటి దగ్గరికే వెళ్తారు ఫ్రెండ్స్. నార్మల్గా ఇంట్లో ఒకటే ఉంటే అస్సలు వెళ్ళదు వాళ్ళ డాడీ దగ్గర. ఇప్పుడు ఏమైనా ఆడిపిస్తున్నాడు కాబట్టి వెళ్ళిందనమాట. అండ్ బైక్ మీద వెళ్ళినప్పుడు కూడా వెళ్తున్నాడు కదా అని ఎలా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ అప్పుడు ఈమె కూడా రెడీ అయిపోతుంటుంది. సో అందుకే అదేనేమో ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ అంటారు. సో వాళ్ళ డాడీ చూసారా జిమ్ బాయ్ అయిపోయినాడు. సో ఇక్కడ మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు వాళ్ళ డాడీ కూడా. ఈమె చూడండి ఎలా కరుచుకొని కూర్చుంది. అసలే ఆ ఫేస్ చూసారా, అది ఏ ఎక్స్ప్రెషన్ అనుకోవాలో కూడా నాకు కూడా తెలియదు అనమాట. మీరైతే తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ అంటే మేమైతే కొంచెం ఈవినింగ్గా వచ్చామన్నమాట. చాలామంది ఇక్కడ వాకింగ్కి అండ్ మనకి చాలామంది వచ్చారు. మనం కూడా ఇక్కడ వాకింగ్ చేయడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇక్కడ మా ఇంటికి దగ్గరలో అనమాట. ఇది చాలా బాగుందన్నమాట ఏరియా కూడా అండ్ పార్క్ కూడా బాగుంది. లక్కీ చూసారా, ఆ అమ్మాయి వచ్చేసి లక్కీ ఫ్రెండ్ అండి. ఇలా వెళ్తుందో లేదో ఎక్కడ చూసినా లక్కీకి అయితే ఫ్రెండ్స్ అయితే రెడీగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో పార్క్ మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మా లక్కీ అయితే మొత్తం తిరిగేస్తుంది అనమాట.
I mean నేను పట్టించుకోవట్లేదు అనేసి ఒక్కటే తిరుగుతుంది. నేను వీడియో తీస్తున్నాను కదా, సో నువ్వు ఆడుకో నాన్న అనేసి అంట. అయితే వాళ్ళ డాడీతో ఆడుకుందాం అనుకుంది, కానీ వాళ్ళ డాడీకి అప్పుడే టైంలో ఫోన్ వచ్చింది అనేసి ఒకటే ఆడుకుంటూ ఉందన్నమాట. ఏం చేయాలో తెలియట్లేదు, ఎట్లా ఆడుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి తెలియదు. సో ఒకలాగా ఉందన్నమాట మా లక్కీ అయితే. కానీ బాగానే ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్ పార్క్లో అయితే. అండ్ చూసారా, పిల్లలు ఉంటే చాలా వరకు చాలా పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. చూసారా, హాయ్ చెప్తుంది లక్కీ. వాళ్ళు అడగకోకుండా కూడా మా లక్కీ అయితే ఫస్ట్ అయితే వాళ్ళకి హాయిలు బాయ్లు ఫ్లయింగ్ కిస్లు అన్నీ ఇచ్చేస్తుంది. అండ్ మేమైతే పార్క్ వచ్చాం కదా, లక్కీకి పార్క్లోనే స్నాక్స్ తెచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి హాఫ్ బాయిల్ అనమాట, ఆమ్లెట్ తీసుకుని వచ్చాను. అండ్ వచ్చేసి ఇది డ్రై ఫ్రూట్స్ తెచ్చాను. ఏం తింటుందో ఆమె ఇష్టమే అనేసి రెండు తెచ్చాను అనమాట. అయితే ఎగ్ తినింది, హాఫ్ బాయిల్ అయితే తింటుంది లక్కీ, ఎందుకంటే ఆమెకు చాలా ఇష్టం. నేను కారం వేయకుండా, ఓన్లీ కారం తినదు ఫ్రెండ్స్, నేనే తింటుంది కానీ నేనే అలవాటు చేయట్లేదు. చూసారా, ఓన్లీ సాల్ట్ అండ్ పసుపు వేసి కాస్త పెప్పర్ పొడి వేసాను, ఎందుకంటే లక్కీకి చాలా కోల్డ్ ఉంది ఫ్రెండ్స్, ఇంకా తగ్గనే తగ్గట్లేదు. క్లైమేట్ వెదర్ అంతా అలానే ఉంది కాబట్టి కాస్త టైం పడుతుంది అన్నారు డాక్టర్స్ కూడా. సో అయితే ఇలా తింటుందేమో అనేసి ఈవినింగ్ స్నాక్స్ లా బాక్స్లో నేను కట్టుకొని వచ్చాను అనమాట ఇలాగా. అండ్ ఎక్కడికి వెళ్ళినా అయితే కంపల్సరీ లక్కీకి ఫుడ్ కంపల్సరీ ఎక్కడైనా కానీ. అండ్ వాటర్ వద్దంట, నేను ఇంకా అదే తింటాను అనేసి. ఇప్పుడు అయితే డ్రై ఫ్రూట్స్కి వచ్చేసింది. చీకటి అవుతూ వస్తుంది ఫ్రెండ్స్, వెళ్దామంటే రానంటుంది మా లక్కీ అయితే. ఇక్కడే ఆడుకుందాం ఆడుకుందాం అనేసి, సరే ఎలాగో లక్కీ డిన్నర్ అయిపోయింది, డిన్నర్ అవుతుంది కదా, సో ఎందుకులే ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేసేది ఉంది, లక్కీతోనే ఆడుకుందాం అనేసి మేము చక్కగా ఇక్కడైతే వాకింగ్ చేసుకుంటా తిరుగుతూ లక్కీ ఒక పక్క తింటూ మంచిగా ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. అండ్ ఇదైతే డే టైం లాగా అనిపిస్తుంది కానీ లైట్ ఎఫెక్ట్ చాలా బాగుంది. సో ఇక్కడ చూసారా, మేమైతే మొత్తం వాకింగ్ చేసేస్తున్నాం. అండ్ ఇక్కడ ఎంతమంది పిల్లలు చూడండి, వాళ్ళు ఇంకా డే అంటే నైట్ అయ్యే కొద్దీ పిల్లలు అందరు ట్యూషన్ల నుంచి స్కూళ్ళ నుంచి, అంటే స్కూల్లో అయిపోయి ఉంటుంది కాబట్టి ట్యూషన్ల నుంచి వచ్చేస్తుంటారు కాబట్టి అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా జాయిన్ అవుతూ ఉన్నారనమాట. ఎంతమంది పిల్లలు చూడండి. అండ్ టైం కూడా అంటే మరీ అంత అవ్వలేదు, 7:30 అలా అవుతుంది. వెళ్దామంటే రావట్లేదు, ఎలాగో ఇల్లు దగ్గరే కదా అనేసి నేను కూడా కామ్ అయిపోయాను. ఇంకా మేమైతే ఇంకా ఇలా చుట్టూ ఒక రౌండ్లు వేసుకుంటూ, నేనైతే ఒక పక్క వాకింగ్ చేసుకుంటూ, ఒక పక్క వీడియోలు చేసుకుంటూ మా లక్కీతో ఇలా అయితే నేనైతే టైంపాస్ ఫుల్ చేసేసాను. మా లక్కీ కూడా నేను ఇంకా తిరుగుతా ఇంకా తిరుగుతా అనేసి ఫుల్ అసలు నన్నైతే ఒక చోట కూర్చొనియట్లేదు ఫ్రెండ్స్. వెళ్దాం వెళ్దాం వెళ్దాం, అక్కడ తిరుగుదాం ఇక్కడ తిరుగుదాం అనేసి మొత్తానికి తిప్పేస్తుంది అనమాట. చూసారా, ఇలా ఎంజాయ్ చేస్తుంది మా లక్కీ అయితే.
అండ్ డైలీ ఏదో ఒక ప్లేస్కి అయితే మేము వెళ్తూ ఉంటాం అనమాట. యాక్చువల్గా లక్కీ కోసమే ఫస్ట్లో వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు వెళ్తే లక్కీ కోసమే అనమాట. ఎందుకంటే ఇంట్లో కాస్త బోరింగ్గా ఉంటుంది కదా, కాస్త పిల్లలతో ఆడుకుంటూ ఉండడానికి అయితే మేము పార్క్ కానీ లేకపోతే ఇంకా బయట ఏమైనా ప్లేసెస్ కానీ మాల్స్ కానీ అలా వెళ్తూ ఉంటాం లక్కీని తీసుకొని నేను వాళ్ళ డాడీ. సో ఇంకా ఎక్కడైనా తీసుకే వీడియోస్ కూడా నేను మీకైతే కంపల్సరీ పెడతాను అనమాట. అండ్ ఇదైతే ఇవాళకి పార్క్ అనేసి పార్క్ వీడియో చేశాను. అండ్ ఇంకా పిల్లలు కానీ పెద్దవాళ్ళు వచ్చారు. ఇంకా ఇప్పుడైతే పెద్దవాళ్ళు ఇంకా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నారు. చూసారా మా లక్కీ అయితే మొత్తం తిరిగేస్తూ ఎలా చేస్తుందో. మొత్తానికి తినేసింది ఫ్రెండ్స్. తినేసి కాస్త వాకింగ్ చేసుకుంటూ అందరికీ హాయిలు బాయిలు ఫ్లయింగ్ కిస్లు ఇచ్చుకుంటూ ఉందన్నమాట. మా లక్కీతో ఉంటే అసలు టైంపాస్ అనేది చాలా బాగా అయిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా ఎంత టైంపాస్ అంటే అంత టైంపాస్. అప్పటి నుంచి బతిమాలింటే ఇప్పుడు కదిలిందండి బయటికి. చూసారా నా బ్యాగ్ తీసుకొని మరి హ్యాండ్ బ్యాగ్, ఆమె స్నాక్స్ బ్యాగ్ ఆమె కోసమే అనమాట ఆ బ్యాగ్. సో తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాం మేమైతే. అప్పుడు కూడా బలవంతంగా తీసుకొని వస్తున్నాం అనమాట, అసలు రానే రావట్లేదు. ఇంకా సరే అనేసి మేము కూడా వచ్చేస్తూ ఉన్నాం. లక్కీ చూడండి ఆ హ్యాండ్ బ్యాగ్తో ఆడుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్తూ, సో ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ తోడైపోయినారనమాట. లక్కీకి ఎక్కడ పోతే అక్కడ మంచి మంచి ఫ్రెండ్స్ భలే ఉంటారు, మనం కూడా అంత క్లోజ్గా వెళ్ళిపోలేము. సో మేమైతే వచ్చేసామండి పార్క్ నుంచి బయటకు అయితే. చూసారా మా లక్కీ కూడా బయటకు వచ్చేస్తుంది. అండ్ మనం ఎప్పుడు ఇంకా మా ఫేవరెట్ అయితే ప్లేస్కి వచ్చేసాం. చూసారా మేము పానీపూరి బండికి వచ్చేసాం. అండ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకు ఎప్పుడు ఈ పానీపూరి వీడియో అనేసి అనొచ్చు, ఎందుకంటే మా ఫేవరెట్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. నా నుంచి లక్కీకి కూడా అలవాటు అయిపోయింది. లక్కీ కూడా ఇక్కడ ఇంకో ఫ్రెండ్ దొరికిపోయింది. చూసారా షెకండ్ ఇస్తుంది, <laughs> షెకండ్ ఇస్తుంది. మంచిగా ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు, కలిసిపోయారు ఫ్రెండ్స్ అందరు ఎక్కడెక్కడ. అండ్ అయితే వాళ్ళ డాడీ అయితే మంచిగా పానీపూరి తినడానికి ఒక్కొక్కరు ఇలాగ వచ్చేసాము. హాయ్ హాయ్ చెప్తుంది లక్కీ. <laughs> పిల్లలు పిల్లలు ఎంత మంచి ఫ్రెండ్స్, స్వచ్ఛమైన మనసు. ఇలానే ఉంటే మనకు కూడా ఎంత బాగుంటుందో. అండ్ మేమైతే పానీపూరి తినేస్తూ లక్కీ కూడా బాగా అక్కడ అలవాటు అయిపోయింది అక్కడ ఉన్న వాళ్ళకి కూడా బాగా. సో మేమైతే బాగా ఎంజాయ్ చేస్తూ పానీపూరి తినుకుంటూ, అసలు ఆ డే నాకు పానీపూరితోనే ఎండ్ అవుతుందేమో. ఎందుకంటే నిజంగా నాకు ఆ డే పానీపూరి తినకపోతే అస్సలు నాకు గడవదండి. ఎందుకంటే నేనన్నా వెళ్తా, ఒక్కొక్కసారి శివ అన్న పార్సల్ తీసుకొచ్చేస్తాడు ఇంటికి. కానీ అక్కడ వెళ్ళి తినడం వేరు, మన ఇంట్లో తినడం వేరు కదా. సో అందుకనేసి నేను మ్యాక్సిమం అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. అండ్ మాదైతే ఇదేనండి వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్.